seventy-five plus entrepreneurs. Student exchange program, internship abroad, K L, deemed to be university.
ఇస్తా అని ఎమ్మెల్యే చెప్పిండు. కాకపోతే కానీ డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేరు. వాళ్ళు ఉండడానికి ప్లేస్ లేదు. దున్నుకుందామంటే పొలం లేకుండా చేసిర్రు. వాళ్ళకి ఏది లేక మనస్తాపానికి గురి అయి వేస్ట్గా మా అన్నయ్య అయితే మాకు suicide చేసుకొని మాకు లేకుండా అయిపోయింది. ఇప్పుడైతే మేమైతే మా పిల్ల వాళ్ళ పిల్లలు చిన్నోళ్ళు.
అసలు ఏమైందా మొత్తం ఫస్ట్ నుంచి చెప్పు. అసలు ఏమైంది, ఎందుకు చనిపోయింది మీ అన్నయ్య?
వాళ్ళకు ఫస్ట్ నుంచి నాలుగు వందల ఇరవై గజాల ప్లేస్ ఉండే, ఏడ ప్లాట్ ఉండే జీపీ ముందటనే. అయితే జీపీ కట్టక ముందు నుంచే మేము చిన్నగా ఉన్నప్పటి నుంచైనా ల్యాండ్ ఉంది. కానీ ఇది జీపీకి కావాలని తీసుకున్నారు. సగమేమో సర్పంచ్కి ఆయనకు ఇల్లుకు సరిపోతలేదని అప్పుడు ఇంత తీసుకున్నారు. మళ్ళీ జీపీకి మొత్తం లెవెల్ చేసిర్రు. మేము మంచిగా అవన్నీ కనిలేసి చుట్టూ అవి వేసినా కానీ అవన్నీ తీసి పారేసి ఏడ లెవెల్ చేసి మీ జాగానే లేదాడ అని చెప్పారు. అదాని కోసము రెండు సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉన్నాడు మా అన్న. ఎంత తిరిగినా కానీ కాలేదు. అప్పుడు ఎమ్మెల్యే కూడా అన్నారంట, ఎమ్మెల్యే సార్ అన్నారంట, డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తే తీయు సార్ దగ్గరికి పోతే అన్నారంట. డబుల్ బెడ్రూమ్ కాదు, వాళ్ళకి ఇల్లు ఉండబోదామంటే ఇల్లు చిన్నగా ఉంది, ప్లేస్ కట్టుకుందామంటే జాగియ్యలేరు, దున్నుకుందామంటే ఆడ పొలం ఉండే, ఆ పొలం దున్నుకుందామంటే పొలంకు నాకు అర్ధ ఎకరం కావాలి, నాకు అర్ధ ఎకరం కావాలనుకుంటే నలుగురు మా అన్న వెంబట పడ్డారు. ఒక్కళ్ళేమో మా పెద్దనాన్న కొడుకులే ఇద్దరు, కొంచెం పుట్ట సీను పుట్ట బాలనర్సు, ఇంకొకళ్ళేమో దాసరి పెద్దులని మా చేను పక్కన ఉంటాడు ఆయన, పుట్ట రమేష్ అని ఇంకొక ఆయన. అందరు మనిషికో ట్రాక్టర్, ఏ ట్రాక్టర్ వచ్చినా కానీ ఏది దున్నేది లేదు. నువ్వు ఒక్క ట్రాక్టర్ వచ్చినా కానీ నువ్వు దున్నినావనుకో నీకు ఫైన్ పెడతామని ఏ ట్రాక్టర్ రానియలేరు, ఏది దున్ననీయలేరు, ఏ పంట పెట్టుకొనియలేరు. రెండు సంవత్సరాల నుంచి బీడే ఉంటుంది భూమి, ఏ పంట కూడా పెట్టుకొని ఇస్తలేరు.
ఇప్పుడు రాజకీయ నాయకులు రాజకీయ నాయకులు అంటే సర్పంచ్ ఇట్లా వాళ్ళన్నా?
ఇప్పుడు ఈ ప్లాట్ ప్లే ప్లాట్ విషయంలో ఉన్నారు సార్, కానీ ఈ పొలం విషయంలో లేరు రాజకీయ నాయకులు.
విషయాలలో మెంటల్గా ప్రిపేర్ అయ్యింది ఒకటి. కొన్ని ల్యాండ్ విషయాలు ప్రాబ్లమ్స్ సాల్వ్ కాలేవు. దానివల్ల ఆయన ఆలోచించి ఆలోచించి ఎన్ని సుట్లు పోలీస్ స్టేషన్లు అటు ఇటు తిరిగిన ప్రాబ్లమ్స్ సాల్వ్ కాకపోవడంతో మనస్తాపానికి గురై మ్యాటర్ రాసి చనిపోయిండు.
అంటే ఎవరైనా కబ్జా చేశారా భూమి వాళ్ళకి?
కబ్జా ఏం చేయలేరు కానీ ఇది మన అక్కడ ఏం కట్టుకొనియకపోవడము, కిరికిరి చేయడము. అయితే కొన్ని పరంపు జాగాలు ఉన్న కాడ నాకు కావాలి నీకు కావాలన్న తేడా అట్లా ల్యాండ్ విషయాల్లో సర్పంచ్ సలీం అంటే ఆడ గ్రామ పంచాయతీ దగ్గర ఆడ కొంచెం ల్యాండ్ ఉండే ఇల్లు కట్టుకునే మందము, అది కూడా అతను కట్టుకొనియకుండా చేసిండు అన్నట్టు.
ఏమో సర్పంచ్ సలీం అని పెట్టిండు కదా ఎమ్మెల్యే.
దాని విషయంలో అన్నిటికీ అన్నీ ఆలోచించుకొని ఎంత తిరిగినా ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని చెప్పేసి మనస్తాపానికి గురయ్యి ఆయన ఆత్మహత్య తగాదాలు ఉన్నాయి అన్నట్టు. ఊళ్ళో మన సర్పంచ్ సలీం కొన్ని గ్రామ పంచాయతీ ముందట స్థలం ఉన్నదాన్ని కూడా కబ్జా చేసి వీళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇట్లా ఇస్తా అని చెప్పేసి ఇవ్వలేక మళ్ళీ తర్వాత చేతులు ఎత్తేసినట్టు చేసి చేసేసరికల్లా వీళ్ళకి చెప్పినా పట్టించుకోలేదు సర్పంచ్ గిట్ల వాళ్ళు. అదొకటి. ఇంకో చాలా చేను దున్నుకొని కూడా వేరే వాళ్ళు కూడా ప్రాబ్లం చేయడం వల్ల అన్నిటికీ మనస్తాపానికి గురయ్యి ఆయన suicide చేసుకోవడం జరిగింది.
ఏమైనా అధికారులు ఇట్లా ఏమైనా ఉన్నారు, రాజకీయ నాయకులు ఇట్లా?
రాజకీయ నాయకులు అంటే ఇక ఈ, ఒక ప్లేస్లో మన సర్పంచ్ సర్పంచ్ సలీం.
సర్పంచ్ సలీం.
ఉమ్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.